Hi, welcome to my channel Hello SR Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ ఫ్రై డాబా టేస్ట్తో ఇంట్లో స్టైల్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్న మటన్ ఒక 500 గ్రామ్స్ మటన్ అయితే వేసుకోవాలి. నేనైతే ఈ ఎముకని అదే పనిగా కొట్టించుకొని వచ్చాను. అది ఎందుకంటే మంచి టేస్ట్గా ఉంటుంది కాబట్టి. స్టవ్ ఆన్ చేసి మటన్ ముక్కలను వేసుకొని తర్వాత చిటికెడు పసుపు, రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకొని ఒక స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్టు. తర్వాత మనకి ఇవి ఉడకాలి కాబట్టి వాటర్ ఉడకడానికి ఎంత కావాలో అంత వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ అయితే వేసాను, మీరు 1, 1.5 గ్లాస్ అయినా వేసుకోవచ్చు. తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 6 నుంచి ఒక 7-8 విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టుకుందాం. అంటే మనకి విజిల్లు కాదు, ముక్క మెత్తగా ఉడికేంత వరకు మనం వీటిని కుక్ చేసుకోవాలి, అంటే ఉడకబెట్టుకోవాలి. మనకి ఇలా తుంచితే ముక్క విరిగిపోయేలాగా మనం చేసుకోవాలి. తర్వాత ముక్క ఉడికినాక తర్వాత ఒక పాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక 2 బిర్యానీ ఆకులు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకొని ఇందులో పచ్చివాసన పోయేంత వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి, లేకుంటే ఎక్కువ మాడిపోతుంది. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. నీళ్ళతో సహా వేసుకోండి. ఇలా నీళ్ళతో సహా వేసుకున్న తర్వాత మనం ఒక అర్ధ స్పూను ధనియాల పొడి, అలాగే ఎలకబుడ్లు 2, 3 వెట్టుమిరపకాయలు, 3 లవంగాలు, ఒక ఇంచి చెక్క వేసుకొని, అలాగే ఒక అర్ధ స్పూన్ అంత మిరియాల పొడి, రుచికి సరిపోయేంత కారం నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే ఇంకొంచెం స్పైసీ కావాలంటే వేసుకోవచ్చు. ఇలా కారపొడి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక 3 నుంచి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. 3 నిమిషాలు అయిపోయిన తర్వాత తీసేసి ఒకసారి బాగా కలుపుకుందాం. కింద అడుగు కట్టకుండా కలుపుకుంటూ మళ్ళా ఉడికిందో లేదో ఒకసారి చూసుకొని మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకొని మనం బాగా ఫ్రై చేసుకుందాం. చూసారా, మనకైతే మంచిగా ఈ మటన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. కాయలు ఇలా సపరేట్ అయిపోయి మనకి బాగా ఎక్కువ గ్రేవీ లేకుండా అన్నంలోకైనా చపాతీలోకైనా అదిరిపోయే మటన్ ఫ్రై రెడీ అయిపోయింది. చూసారు కదా, మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe. Thank you.